Hello అండి, welcome back to Rishi fashion. ఇవాళ వీడియోలో అయితే మనం చూద్దాము కొంచెం డ్యామేజ్ శారీసే అండి. మంచి శారీసే, కాకపోతే డ్యామేజ్ రావడం వల్ల నేనైతే 1000కి 3 శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. శారీస్ అయితే డ్యామేజ్ ఉంటాయి పక్కాగా, మీకు నేను చూపిస్తాను ఎలా వచ్చాయి అనేసి కూడా, ఓకేనా. ఇప్పుడు ఇది నేను వేర్ చేసా కదా, ఎగ్జాక్ట్గా ఈ టైప్లోనే ఈ శారీ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. శారీ దీనికి డ్యామేజ్ ఎక్కడ ఉంది అంటే చూడండి, కనిపిస్తుందా? ఇక్కడ ఇలా లైన్ పోవడం ఇట్లా వచ్చింది కదా, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే డ్యామేజ్ అయితే వచ్చింది. సో ప్రతి శారీకి ఈ విధంగానే ఉంది, ఎక్కడ వస్తుందని అయితే చెప్పలేము, బట్ డ్యామేజ్ అయితే ఉంటుంది. సో దానివల్లనే నేనైతే 999కి 3 శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను ఫ్రీ షిప్పింగ్లో. అది కూడా మీకు కనిపిస్తుంది కదా, క్లియర్గా చూపిస్తున్నా. మళ్ళీ వచ్చాక అక్క నాకు డ్యామేజ్ శారీ పంపించారు అనకూడదు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే వస్తుంది శారీ అయితే. ఆల్ ఓవర్ ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇది లెనిన్ కాటన్ టైప్లో అయితే ఉన్నాయి ఈ శారీస్. వేర్ చేసి కూడా ఎంతో బాగున్నాయి. ఇంకో చీర చూద్దాము. ఇదిగోండి నెక్స్ట్ శారీ మిక్స్డ్ కలెక్షన్లో అయితే వచ్చాయి. ఇది దేంట్లో డ్యామేజ్ ఉంది అంటే ఇదిగోండి, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, శారీ మొత్తం. ఇక్కడ కొంచెం మీకు తెలుస్తుంది కదా తేడా అనేది, కొంచెం ఇలా దారాలు లేసినాయి. జస్ట్ ఈ ఒక్క ప్లేస్లో మాత్రమే మనకి స్టెప్ పెట్టుకుంటే వెళ్ళిపోద్ది. శారీ అంతా చాలా బాగుంది, మనం డ్రెస్కైనా యూజ్ చేసుకోవచ్చు, అంతా బాగున్నాయి. జస్ట్ ఈ ఒక్క చిన్న పార్ట్లోనే కొంచెం దారం అనేది లేసింది. మనం స్టెప్స్ పెట్టుకుంటే వెనక్కే వెళ్ళిపోతుంది, ఏం కనిపించదు కూడా. Super beautiful sari. Just 999కి 3 sarees free షిప్పింగ్లో. And one more beautiful sari, చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉన్నాయి ఈ శారీస్. ఇది మనకి మంచి శారీ అయితే 650 రేంజ్లో అయితే ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది శారీ. అండ్ విత్ బ్లౌజ్ అండి, విత్ బ్లౌజ్. దీంట్లో డ్యామేజ్ వచ్చేసి కట్టు చెంగు దగ్గర ఈ విధంగా వచ్చేసింది.
కన్న కన్న ముట్టుకోకు. ఈ విధంగా వచ్చింది. కట్టు చెంగు దగ్గర లోపలికే వెళ్ళిపోతుంది. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ 999కి 3 sarees. ఈ ఇంత పెద్దగా రాలేదు, ఒక్కదానికి ఇంత పెద్దగా వచ్చింది, ఇంకో దానికి చిన్నగా అయితే వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి ఫ్రెండ్స్. సూపర్ శారీ. మనం ఇది డ్రెస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంది. ఇది సాఫ్ట్ టిష్యూ పట్టు శారీ, సూపర్గా అయితే ఉంది. దీంట్లో మరొక కలర్ ఉంది, ఆరెంజ్. ఇది కూడా సేమ్ అలాంటి శారీయే, కాకపోతే దీనికి బార్డర్ వచ్చింది, అది బార్డర్లెస్ ఉంది. విత్ బ్లౌజ్ అండి. ఇదిగోండి బ్లౌజ్. ఇలా శారీ అయితే వచ్చేస్తుంది. కంపల్సరీ అయితే డ్యామేజ్ ఉంటుంది, నేను చెప్పే ఇస్తున్నాను. సేమ్ శారీ 2 అయితే ఉన్నాయి. మనం ఫ్రాక్స్కైనా యూజ్ చేసుకోవచ్చు. పెడతా. ఇదో ఈ శారీలో డ్యామేజ్ వచ్చేసి ఫాల్ దగ్గర వచ్చిందండి. ఇది ఇలా beautiful sari, 999 for 3 sarees. ఇంకా అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయడం కుదరట్లేదు. ఓకేనా? ఇది ఒక మోడల్. దీంట్లో అయితే ఆల్మోస్ట్ డ్యామేజ్ అయితే రాలేదు, అయితే మిస్ప్రింట్ అయి ఉంటుంది తప్పించి ఈ శారీలో అయితే డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. నేను చెక్ చేసే పెట్టాను. చాలా బాగుంది. Just 999 for 3 sarees with blouse. With blouse అయితే వచ్చేసింది. ఇలా చూపిస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి. ప్రతి శారీకి బ్లౌజ్ అయితే చూడండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 999 for 3 sarees. నేను చెప్పాను మిస్టేక్ అయితే వస్తుంది అనేసి, కొన్నిట్లో రాలేదు, ఈ టైప్ ఆఫ్లో రాలేదు, ఇంట్లో కూడా వచ్చి ఉంటుందండి. నేను అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయలేదు. ఇదైతే మనకి పళ్ళు వస్తుంది, శారీ పార్ట్ అంతా ఈ విధంగా, అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేసింది. ఓకేనా? మరొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా జస్ట్ 999 for 3 sarees. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది కూడా లెనిన్ కాటనే అండి, చాలా బాగుంది. విత్ బ్లౌజ్ అయితే వస్తాయి. ఇది కూడా లెనిన్ కాటనే, black with light baby pink. ఇది ఇందులో ఇక్కడ పోయిందండి. ఇదైతే బ్లాక్ కలర్, దీంట్లో ఇక్కడ చిన్నగా బార్డర్లో పోయింది, చూస్తున్నారు కదా, ఇదే డ్యామేజ్, బ్లాక్ కలర్. ఇది ఒక మోడల్.
మంచిగా ఉన్నాయండి శారీస్ అయితే, బట్ చిన్న డ్యామేజ్ అయితే కంపల్సరీ వస్తుంది, చెప్పే ఇస్తున్నాను, ఓకేనా? పళ్ళు, ఇదంతా శారీ, ఇది మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. సూపర్గా అయితే ఉంది శారీ. ఇది బార్డర్ పార్ట్లో డ్యామేజ్ అయితే వచ్చిందండి. ఈ విధంగా light orange colour with brown colour border అయితే వచ్చింది. చాలా బాగుంది ఇదైతే. కేవలం 999 for 3 sarees. మీకు ఏది నచ్చినా మీరైతే తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. ఇప్పుడు చూపించిన ఏ శారీ మీకు నచ్చిన స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్కే మీరు ఆర్డర్ చేయొచ్చు. 9063444419 ఇదైతే మన phone number, WhatsApp number, PhonePe, Google Pay, online పేమెంటే ఉంటుంది. ఇవైతే 999 for 3 sarees, free shipping, damage అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. Thank you so much.